పత్తి రైతులు నిలువు దోపిడీ. డిమాండ్ ఉన్న మార్కెట్లో తగ్గుతున్న పత్తి ధర రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది ఫ్రెండ్స్. సో ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. సో ఛానల్ని కొత్త వారు పాతలు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you. సిండికేటెడ్గా ఏర్పడుతున్న వ్యాపారులు పత్తి రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారు. ఆరుకాలం కష్టపడి అకాల వర్షాలకు పత్తి పండించిన రైతులు ఇప్పుడు ధర పడిపోవడంతో ఆందోళనలో ఉన్నారు. వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడి ధరను తగ్గిస్తున్నారు. దీంతో పత్తి రైతులు మార్కెట్కు రావాలంటేనే జంకుతున్నారు. ఈ ఏడాది పత్తి పంట దిగుబడి ఆశించిన స్థాయిలో రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. అయితే విస్తృతంగా కురిసిన వర్షాలు పంట పత్తి ఎదగకపోగా గూడ వానలు వర్షాలకు రాలిపోయింది. కాస్త కోస్తో వచ్చిన పత్తి కాయలు కూడా మురిగిపోయాయి. వర్షాలు కురియడంతో వాతావరణంలో తేమ మితిమీరి పెరిగి పత్తి కాయలు పగలలేదు. దీంతో పత్తి దిగుబడి గణనీయంగా క్షీణించింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ రెండో వారం నుంచి పత్తి మార్కెట్కు మద్దతు ధర మించి పలికింది. ఒక దశలో కింటా పత్తి ధర ఎనిమిది వేల దాకా పలికింది. దీంతో రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వం కింటాకు పత్తి ధర ఏడు వేల ఇరవై రూపాయల మద్దతు ధరను కల్పించింది. మద్దతు ధరకు మించి పత్తి మార్కెట్కు వస్తుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. వారం రోజులుగా వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడి నాణ్యమైన పత్తి కూడా ఏడు వేల నుంచి ఆరు వేల తొమ్మిది వందల వరకు ధర పెట్టడం లేదు. వరంగల్ ఎనుమాముల మార్కెట్తో పాటు రాష్ట్రంతో ప్రముఖ వ్యవసాయ మార్కెట్లో ఇప్పుడు ఇదే పరిస్థితి నెలకొంది. వ్యాపారులు ధర తగ్గించడంతో మార్కెట్లకు వస్తున్న పత్తి రోజు రోజుకు తగ్గుతుంది. వంద క్వింటల పత్తి వచ్చే వ్యవసాయ మార్కెట్కు కేవలం రోజుకు పది నుంచి ఇరవై క్వింటల పత్తి మాత్రమే వస్తుంది. క్వింటల్ పత్తి మీద నూట పదిహేను వందల దాకా తగ్గడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోయిన సంవత్సరం కింటా పత్తి ధర చూసుకుంటే పదివేలు దాటింది. ఈసారి కూడా అదే పరిస్థితులు నెలకొంటాయంటే వ్యాపారులు సిండికేట్గా ఏర్పడి ధరలు తగ్గిస్తున్నని ఆరోపిస్తున్నారు. రోజు రోజుకు పత్తి ధరలు తగ్గుతుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడిన పత్తి ధరను తగ్గిస్తే అప్పుల్లో కూరుకుపోతామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా పత్తి కనీస మద్దతు ధరలు రానప్పుడు సీసీఐ రంగంలో దిగుతుంది. కానీ సీసీఐ కూడా కమర్షియల్ ట్రేడింగ్ చేస్తే వ్యాపారులు పోటీపడి పత్తిని కొనుగోలు చేసే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో పత్తి ధరలు తగ్గకుండా ఉండేందుకు సీసీఐ ద్వారా కమర్షియల్ ట్రేడింగ్ జరపాలని పత్తి రైతులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న టాపిక్ వచ్చేసి, వీడియో నచ్చితే లైక్.